ఇక ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాలు, అవునా? సీఎం రేవంత్ రెడ్డి సర్కారుపై అసంతృప్తి, రోజు రోజు రోజుకు పెరుగుతున్న వ్యతిరేకత, 4 నెలల పాలన అయోమయం, 6 గ్యారంటీల సంగతి ఏంటి, రుణమాఫీ మహిళలకు చేయూతపై నిలదీత, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ప్రతిపక్షాలు, ఏ మాత్రం పట్టించుకొని పాలకులు, పార్లమెంటు ఎన్నికల్లో మూల్యం తప్పదా? ఎవడా ఈ సిగ్గుదాపినోడు? రాసినటువంటి పిచ్చి సన్నాసి ఎవడు? ఏం రాసిండు? సీఎం రేవంత్ రెడ్డి సర్కారుపై అసంతృప్తి ఎందుకు, ఎందుకని అడుగుతా ఉన్నా. ఎవడో చెప్పమని అంటున్నా. 5 సంవత్సరాలకు పని చేయనికి వచ్చిన ప్రభుత్వము 5 నెలల్లో అంత చేస్తుందా? సిగ్గుశరం ఉండాలి కదా రాసేటప్పుడు, మాట్లాడేటప్పుడు. ఏమి రాసిరిల్లా? 93% మంది రైతులకు, 65 లక్షల మందికి 5,575 కోట్ల రూపాయల రుణమాఫీ ఇచ్చింది. 1,100 పైన కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఉచిత బస్సు మహిళలు ప్రయాణించేందుకు చెల్లించింది. సిలిండర్కు, ఉచిత విద్యుత్తుకు డబ్బులు కూడా చెల్లించింది. అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంతకు మొదలు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు చెల్లించింది. కేసీఆర్ చేసినటువంటి అప్పులకు ఇప్పటికే 26,000కు పైగా రూపాయలు అప్పులు కట్టింది. సిగ్గుశరము, సిగ్గుశరం ఉండాలి ఇసంటి రాతలు రాసేటప్పుడు. చెప్పినోడు ఎవడు, రాసినోడు ఎవడు? రోజు రోజుకు పెరుగుతున్న వ్యతిరేకత, చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు ఎప్పుడు వ్యతిరేకత పెరుగుతుందంటే. ఇలా లుచ్చ పార్టీలను, ఇలా పట్ట పగులు 10 ఏళ్లను ఈ దేశాన్ని కుళ్ళబొడిచినటువంటి కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రాన్ని దోసుక పీక తిన్నటువంటి పాడి ఆవుల్లాగా అది మన పెద్ద భోజనంలాగా పీక తిన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంతో పోల్చి ఇలా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో తిడతారా? సిగ్గుశరం ఉండాలి కదా కొంచెమన్నా. 4 నెలల పాలనలో అయోమయం అయిందట. సిగ్గు శరము ఈ రాసినోనికి ఇంత బుద్ధి జ్ఞానం ఉండాలి. 6 గ్యారంటీల సంగతి ఏంటి అంట. బుద్ధి లేదురా మీరు. ఎవడో 6 గ్యారంటీలకు రాయి ఏం చేయలేదు. 5 ఏళ్లలో చేయాల్సిన ప్రభుత్వం ఏమేం చేయాలో చెప్ప అంటున్నా. ఏది ఆగిపోయిందో చెప్పండి, ఏది ఎక్కడ పాలన పడకేసిందో చెప్పండి సన్నాసులారా. ఓకే, పని చేస్తూనే ఒకే పని దొంగలను పని చేస్తూనే ఒకే గుట్ల ఒకే ఘాటి కట్టేస్తే ఎట్లా? రుణమాఫీ మహిళలకు చేయూతపై నిలదీస్తారట. సిగ్గు శరము. రుణమాఫీ యూజ్లెస్ ఫెలోస్ గుర్తు పెట్టుకోవాలి. ఎంత ఖజానా, ఎంత ఖజానా, ఈ రాష్ట్ర ఖజానా ఎంత, ఈ రాష్ట్రానికి ఉన్న అప్పెంత? 7 లక్షల కోట్ల పైన అప్పున్నది, 26,000 కోట్ల పైనే. కానీ మిత్తిలే కట్టినాక ఏడ మిగులుతాయి? ఆగస్టులో చేస్తామని చెప్పి రుణమాఫీ ఒకటే కదా, మిగతా అన్ని ఇచ్చారు కదా, రైతు భరోసా ఇచ్చింది కదా, రైతు బంధు ప్లేస్లో రైతు భరోసా వచ్చేసింది కదా. రుణమాఫీ మహిళలకు చేయూత ఒకటి నిలబడి నిలదీస్తాడు. ఈ రెండు దొరికినాయి మీకు.
ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రతిపక్షాలు ఏమాత్రం పట్టించుకొని పాలకులు. పార్లమెంట్ ఎన్నికల్లో మూల్యం తప్పదా? సిగ్గుశరం ఉండాలి. మూల్యం కాదు, ఒక్క సీటు బీఆర్ఎస్ బీజేపీకి ఒక్క సీటు ఇవ్వకుండా ఏకదాటిగా 15 సీట్ల గెలుచుకోబోతున్న కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోండి మీరు. 16 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ముగిసిన 5 నెలల్లోనే పార్లమెంటు ఎన్నికలు రావడం, కాంగ్రెస్ పాలనపై పట్టు బిగించుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు సాగుతున్నాయి. అవి శుతిమించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో అనేక పర్యాయాలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పాలన కొత్తేమి కదా. సిగ్గులేదా రాసినోడికి? ఈ రాత రాసినోడు ఉడతల పడితోడే ఉన్నట్టున్నది. ఏమి సోయి తప్పినోడు. ఇలాంటివి రాస్తే మేము ఉన్న కాడికి పోతారు ఇక. పనికి మాలినటువంటి రాతలు ఇవన్నీ.